अच्छा <boken> ठीक है जस्ट आह एंड इट्स एंड इट्स एंड इट्स एंड नॉलेड है ना एंड इट्स एंड इट्स एंड इट्स एंड नॉलेड है ना एंड इट्स एंड इट्स एंड इट्स एंड नॉलेड है ना एंड इट्स एंड इट्स एंड इट्स एंड नॉलेड है ना एंड इट्स एंड इट्स एंड इट्स एंड नॉलेड है ना एंड इट्स एंड వాళ్ళు చాలా బాగా అనుకుంటుంది బియ్యము రైస్ బాగుతాము వాళ్ళుకుంటే కూడా అందరూ బాగుంటుంది నాకు మన ఎవరికి అమ్మోతు తినటువంటి ఇష్టం డెక్క ఇయ్యం ఆ రోజు అనుకుంటామంటే ఇయ్యూ మేము వండుకుని అంటే సన్న ఇప్పుడు ఎవరు డబ్బులు ఉండలే ఇదిస్తున్నారు వేరే వాళ్ళు కూడా ఇదే తినాలని చెప్పి గవర్నమెంట్ ఇచ్చింది ప్రతి ఒక్కరు సందర్శించిరా మీరు ఆ బోర్డు బయట రాసి బయట రాసియాల ల్లిలో షాప్ నెంబర్ జీరో జీరో టూ ఫోర్ షాప్ సందర్శించడం జరిగింది అయితే ఇంకా నైన్ డబల్ జీరో డబల్ జీరో ఫోర్ ఈ పేరు డీలర్ షాప్ సప్లై చేయడం జరిగింది అయితే గవర్నమెంట్ మనకి ఇంకా నుంచి సన్న బియ్యం కంప్లీట్ చేస్తుంది కాబట్టి కార్డ్ హోల్డర్స్ అందరికీ డిస్ట్రిబ్యూట్ చేశారా లేదా అనే విషయం మీద వచ్చాము ఆల్రెడీ దాదాపుగా చాలా మంది కార్డ్ హోల్డర్స్ అందరూ సన్న బియ్యం తీసుకొని ఉండడం జరిగింది నేను కార్డ్ హోల్డర్స్ అందరినీ రిక్వెస్ట్ చేసేది ఏంటంటే గవర్నమెంటు ఎవరైతే ఆ ధనికులే సన్న బియ్యం తింటున్నారో పేదవాళ్ళు ఆ సన్న బియ్యం తినట్లేదు అని చెప్పేసి ఉద్దేశంతో ప్రతి ఒక్కరికి సన్న బియ్యం అందాలనే ఉద్దేశంతో గవర్నమెంటు సన్న బియ్యాన్ని సప్లై చేయడం జరిగింది కార్డ్ హోల్డర్స్ అందరూ మీకు వచ్చే మీ రేషన్ కార్డు మీద ప్రతి మనిషికి ఆరు కిలోల చొప్పున ఆ సన్న బియ్యం ఇస్తున్నారు కాబట్టి ఆ సన్న బియ్యాన్ని తీసుకొని మీరు ఇంట్లో వాడుకోవడం జరగాలి గతంలో దొడ్డు బియ్యం చాలామంది తినక అమ్ముకునే వాళ్ళు అట్లాంటి ఆ పరిస్థితి రాకుండా ప్రతి ఒక్కరూ ఎవరైతే ధనికుల్లో సన్నబ్యం తింటున్నారో మీరు కూడా సన్న బియ్యంతో పాటు ఆరోగ్యంగా ఉండాలని చెప్పి కోరుకుంటున్నాం ప్రతి ఒక్కరు నిశ్యుద్ధ చేయకుండా ఈ రేషన్ బియ్యం తీసుకోవాలని చెప్పి కోరుకుంటున్నాను థ్యాంక్ యూ